పెద్ద ఎక్కడికి వెళ్ళారు మీరు ఈ గొడుకోసం జనం వచ్చేస్తారు పెళ్లి ముందు మార్కెట్కి వస్తాను కదా పెళ్లికి ఎదురు బహుమతి పట్టుకెళ్ళాలి కదా అమెరికా నుంచి కూడా వస్తుంది కొనాలి కదా

లేటెస్ట్ మోడల్ అండ్ ఫ్యాన్సీ కలర్ ఎక్స్ నాకు బాగా ఆకలిగా డైరెక్ట్ పనుల రేట్ అంతా అందుకు అతను ఆరు రూపాయలు అన్నాడు నేను చాలా మర్యాదగా ఇది రెండు అరిటి పండ్లదేట లేకపోతే రేట అని అడిగేసి పండుతావు

తాంబూర్ది కూడా పల్టురేనా అవును మీకు తెలుసు మోహన్ సూతేనే తెలుస్తుంది చెయ్యి లైవ్ చెయ్యందుకు ఇదే ఇదే కాడిదే ఇదే పక్క పల్టుర్ బయటల కొన్నావే ఇదను గేదెలా పారు అనుకునారా రేటు లేదు గేటు లేదు అలానే చెన్నయ్యా అర్థమైంది రేటు చెప్పు సార్ లేకుంటే గాడిని ఉల్టా చేస్తాడు ఉల్టా చేస్తారా 8 లక్షలు ఆ 8 లక్షలు 8 లక్షల

ఇది మీరు తీసుకుని మిగతా గోన్లేసి కట్టించాయి ముందా ఓపెన్ ఆస్ట్రా బయట ఆ తర్వాత క్యాష్ మెచ్ చెయ్యొట్టు సార్ ఓపెన్ ఆస్ట్రే కాదు సార్ ఓపెన్ ఆస్ట్రా ఏదో ఈ మొత్తం జొన్నలు అన్నారు జొన్నలు అమ్మిన డబ్బులు అని అర్థం రా జొన్నలు అమ్మిన పైసలే గింత మరి మొక్కజొన్న పైసలు అరే ఆ విడి నిండా ఉన్నాయి మీ అసంటోళ్ళు తాకితేనే మాకు భాగ్యం సార్ ఒక్కటి ఇచ్చుకోండి సా కొట్నం సాధారీ ఉప్పదు సాబు ఒక్కటి ఇచ్చుకోండి సాబు తప్పదు తప్పదు సా ఇంకో కారా ఇప్పుడుగా ఏడు కార్లు ఊరికినే బయట ఉన్నాయి నేల మీదగా ఉన్నాయి నేను నెత్తి మీద ఉన్నాయి ఏంటయ్యా ఇది మళ్ళీ కొత్త కారా ఇప్పటికే ఏడు కార్లు ఊరికినే పడి ఉన్నాయి ఉండదే నేల మీద కదా ఉన్నాయి నీ నెత్తి మీద ఉన్నాయి ఈ నెల చేత ఉండదు మీకు అయ్యి బాబు ఇది కరెక్ట్ ఇదిగో గోవింద అయ్యా అమ్మాయి అమెరికాలో చదువుకుని వస్తాను కదా అవునయ్యా తనకి ఏ కారు నచ్చుతుందో ఎవరికి తెలుసు ఇదేదో కొత్త కారు వచ్చిందంట అందుకే ఒకటి కొనేశాను వచ్చే వారం ఇంకో కంపెనీ వస్తుంది అలాగా అవునండి దాని పేరు ఉండండి అండి అదేదో ఉండానో బాండానో ఒకటి బుక్స్ అయ్యి అలాగే మరి ఈ కార్ ఎక్కడ పెట్టాలండి నేను ఎత్తి మీద ఎత్తుకో ఇది లెక్కలో కార్ కొన్న బిల్లు మిగతా డబ్బు ఇందులో ఉంది లెక్క రాసుకో చిన్నయ్య పెళ్లి బాగా జరిగిందా అది కూడా లెక్కలో రాసుకోవాలా మీరు బస్సులు పట్టుకుంటారా బండి రంగు మార్చేస్తాడు అవునయ్యా ఎర్రబండి నల్లబండి అయిపోద్ది ఏంట్రా బస్సు చూస్తున్నావు ఈ కార్ ఎనిమిది చక్రాలు కరెక్ట్ గా ఉన్నాయా లేవని చూస్తున్నాను ఈ కారుకి ఎనిమిది చక్రాల అలా వంగి చూడనక్కర్లేదు నిలబడి చూసినా కనపడతాయి ఏంట్రా బాగుతున్నావు బాగటం కాదు నీకు లెక్కలు బాగా వచ్చు కదా ఏదో పర్లేదు ఐదు రాష్ట్ర ఈ పక్క రెండు చక్రాలు ఉన్నాయా అవును ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా అవును రెండు రెండు నాలుగు అలా చెప్తావు ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా ఉన్నాయి నాలుగు రెండు నీ ప్రకారం ఆరు బాగానే చెప్పావు ఈ పక్క కూడా రెండు చక్రాలు ఉన్నాయా అందుకేరా నువ్వు నీ జీవితంలో తెలియగలవాడిని నిరూపించుకోలేవు అయ్య నీ ఉద్యోగం పర్మినెంట్ చెయ్యరు నీ జీవితాంతం నువ్వు టెంపరవరీ నీకు బోనస్ ఉండదు ఇదిగో అన్నవరం నీ అందరికంటే కూడా నేనే తెలివైన అనిపించుకొని ఎక్కువ జీతం ఎక్కువ బోనస్ నేనే కనుక తీసుకోకపోతే నా పేరు బస్వయ్య కాదు 아. Uh. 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 వస్తానండి వాస్తానండి చేయాల్సిన ధర్మాన్ని చూడ జరిగిపోయిన పాపాన్ని ఏం చేస్తావు అమ్మాయి చాలాసేపు నుంచి ఉంచుంది చీర ఏంటి కోరి నేను మా నాన్నగారి చెప్తా ఓ చీర తీసుకున్నా అడగటాన్ని చూడండి చూడగరీ నేను ఎప్పుడైనా మీ నాన్నగారి విషయంలో కాదన్నానా ఆయనే మన మీద కట్టాడు సరే నీ ఆశలేదే ఈనాడు దక్కని మర్యాద ఈనాడైనా దక్కుతుందేమో వెళ్ళి చూడు అదేంటమ్మా మాతో పాటు తనవారు కూడా ఎల్ల వస్తున్నారు నేను ఆయన కూతురుగా రాలేదు ఊళ్ళో మనిషిగా వచ్చాను అది కాదమ్మా పర్వాలేదమ్మా పద చెన్నయ్యాడు నేను ఇంటికి వెళ్తున్నాను మిగతా వాళ్ళకు నువ్వు ఇచ్చే చాలా చాలా వదిలా ఊరందరి ముందు అవమానించింది చాలా మనం ఎందులో తక్కువ ఆస్తిలో తక్కువ అంతస్తులో తక్కువ లేకపోతే గౌరవంలో తక్కువ వాడి ముందు నువ్వు చేతుల చాప నుంచున్నావు వాడు ఎవరో నీకు మరే ఇచ్చాడా చూడు గౌరీ మీ నాన్నని పట్టుకొని వీడు ఎంత వెటకరంగా మాట్లాడుతున్నాడు రే ఈ రోజు మనకి ఏ లోటు లేదు నిజమే కాని ఇదంతా ఎక్కడిది వీళ్ళ నానిచ్చిందిరా ఆయనంత పౌరుషంగా మాట్లాడాడంటే ఆయన నా పామ మాత్రమే కాదురా నా అక్క మొగుడు కూడా అక్క మొగడే అల్లుటు రా ఆయన ఏదో తెలియకుండా చేశాడంటే నువ్వే బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు అది సరేనండి చిన్న కూతురు చదివించినట్టు విదేశాల్లో చదువును రకరకాల కార్లు అడిగారా ఏదో ఆయన చేతి మీదుగా ఒక చిన్న చీర అడిగారు దానికి కూడా నోచుకోలేదు కొట్టు ఎయి ఎ ఎలా చూడరా ఎలా కొట్టడం ఏంటంటే మీరు చేసిన వావరానికి పాపం తమ్ముడు చెప్పబడుతున్న మూడు సార్లు ఎలా పడ్డాయో నన్ను క్షమించరా నా కోపం నీ మీద కాదు వాడి మీద వాడా అదే వాళ్ళ మామగారు అక్క మోగుడు కూడా ఇంకా లెక్క పెట్టి వర్షాన్ని చెప్పు అప్పుడు కూడా మా అన్నకి రోషన్ రాదు వస్తుందిరా వస్తుంది నేను రోజులు లెక్క పెడుతూనే ఉన్నాను అన్నిటికీ ఓ మంచి రోజు వస్తుంది మనకి ఎప్పుడు మంచి రోజులైనయ్యా కింద సంవత్సరం చూడండి వేరుశనగ పంట మీద మనకు వచ్చినటువంటి లాభం నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల ముప్పై ఆరు పైసలు అండి ఏ గోవిందయ్య అసలు అడుగుతున్నాను నువ్వేం చెప్తున్నావు చక్కెర గురించి అడుగుతుంటే వేరుశనగ లెక్కలు చెప్తావేంటి లెక్క కూడా ఉంది షుగర్ ఫ్యాక్టరీ మనకు బాకీ ఉన్నది రెండు లక్షల మూడు వందల రూపాయలండి ఇకపోతే అయ్యాకే చప్పిడి పైగా చక్కెర గురించి గుర్తు చేసి బాధపడతావేంటి అవ్వా నేను ఎక్కడ గుర్తు చేశానండి తమరే కదా షుగర్ లెక్కలు చెప్పన్నారు ఇప్పుడు వెళ్ళమని చెప్తున్నాను వెళ్ళు పుస్తకాలు ఇక్కడే ఉంచి తీసుకెళ్ళమంటారా తీసుకెళ్ళమంటారు తీసుకెళ్తావా మోసుకెళ్తావా వెళ్ళమని చెప్తుంటే ఈ మధ్యన అయ్యారు కొన్ని బీబీ ఏంట చెన్నయ్య ఏంటి గంజి తాగకుండా తప్పించుకుందాం అనుకుంటారా ఎలా తాగమంటావరా ఉప్పు లేదు చక్కెర లేదు చక్కెర మన బాడీలో ఉన్నదే చక్కెర ఫ్యాక్టరీ కదా ఇప్పటికే మూడు గ్లాసులు తాగాను రా ఇంకొక గ్లాస్ అనుకోండి

బ్రబ్రబ్రబ్ర వత వత ఒరేయ్ వత బాద ముసద వత వత అరట్ వెళ్ళ అరట్ పట్టుకో గంటి పట్టుకో ముసద ఓ్ దుపార్పో వండుతలేను నేన అనవ నా డొక్క చిచ్చ పో పో దెన్ పట్టుకో హే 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 మీకు మీకెన్ని సాల్ ఆ అమ్మా సుదాన్ డబ్బులే వతది. ఈ డబ్బులు డబ్బుదా ఏం చేస్తావో తెలుసా? ఎలడో నాకోడ ఎలుగుస్తది. అసలు మీ మూలగరే వీళ్ళంతా సోంబోలో తయారవుతున్నారు. రేయ్ నెలలో పది రోజులే దాన్ని దానికి సంతోషంగా ఉంటదిరా. మిగతా రోజులు ఎలాగో ఏడుస్తూనే ఉంటుంది అది దాని కర్మ అలాంటి కొడుగుని కరనందుకు. దానికోసం కోసం మీరు కట్లకన్న డబ్బులు ఇస్తారా? మీరు చేసపరి నాకేం నచ్చలేదు. రేయ్ నా లక్ష్మికి నచ్చుతుందీరా. ఆ పేరు చెప్పి నా నోరు మూయించండి. పోయింది మీరండి ఈ ఏరియాలో ఒక్క కాగి కూడా ఉండాలి వీలే మొత్తం కాల్చే